Guys, welcome to my channel anilbabacars Pulivendula. ఇది వచ్చేసి మనకు రెండు వేల పదహారు R X T friends vehicle, Renault Kwid R X T. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి ఫ్రెండ్స్ వెహికల్కి. ఇన్సూరెన్స్ వచ్చేసి ఫ్రెష్ కట్టినారు. వెహికల్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ వెహికల్ ఫ్రెండ్స్. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంటుంది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఫ్రెష్ ఇన్సూరెన్స్ ఉంది. నలభై తొమ్మిది వేలు రీడింగ్ ఉంది ఫ్రెండ్స్. బండి పక్కా జెన్యున్ వెహికల్, జెన్యున్ రీడింగు. ఏ పార్టు ఏ డోరు ఏది అయితే మారలేదు ఫ్రెండ్స్. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంటుంది. నాలుగు అపోలో టైర్లు ఉన్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్తో ఉంది. టోటల్ ఓవరాల్ అవుట్లుక్ చూపించాను మీకు. ఒకసారి మీకు ఇంటీరియర్ కానీ చూపిస్తాను చూడండి. కంపెనీ లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి వెహికల్కి. ఇది మనకు లోపల interior friends. Company leather seat covers ఉన్నాయి. రెనాల్ట్ టచ్ స్క్రీన్ వస్తుంది దీనికి. రీడింగ్ చూసుకోవచ్చు, నలభై తొమ్మిది వేలు ఉంది. బ్యాక్ సీట్ కవర్స్ కానీ ఎక్సలెంట్ కండిషన్తో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్ కాదు, బండి చూసుకొని రేట్ మాట్లాడుకో. Thank you for watching. Please like, share, subscribe.